హలో అండి, మన గ్రామీ న్యాచురల్స్లో మనం ఓన్లీ రాళ్లతోటి మాత్రమే పిండ్లు విసిరి తయారు చేస్తామండి. ఈ విధంగా ఎందుకు చేస్తున్నామంటే మనం పల్వరైజర్ కానీ లేదంటే ఇతర పెద్ద మిషనరీ ద్వారా మనం చేసినప్పుడు దాంట్లో ఉన్న హీట్కి ప్రాసెస్కి అందులో ఉన్న టేస్ట్ అనేది ఆ పోషక విలువలన్నీ పాడైపోతాయండి. కాబట్టి మనం ఓన్లీ రాళ్ళతోటి తయారు చేసి మన ప్రాచీన పద్ధతిలో తిరగలి విధంగా హ్యాండ్ తోటి తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు మనం అదే విధంగా స్లో ఆర్పిఎంలో ఒక మోటార్ సాయంతో పెద్ద పెద్ద రాయితోటి మనం కొండరాయితోటి మనం మిషన్లా తయారు చేసామండి. అది కూడా మనం తిరగలే విధంగా తిరిగిందో అదే స్లోగా తిరిగి పిండ్లు తయారు చేస్తే మీరు లైవ్లో చూస్తే గంటకి ఒక తిరగలి ఒక రాయితోటి చేసిన మిషన్ తోటి 10 కేజీలు మాత్రమే వస్తుంది. ఎందుకంటే అంత స్లో ప్రాసెస్లో చేసినప్పుడు మనకి దాంట్లో ఉన్న క్వాలిటీ మిస్ అవ్వకుండా తయారవుతాయండి. మీరు gramee natural factory unit visit చేయండి, లైవ్లోనే ఇవన్నీ కూడా తయారు చేయడం చూస్తాం. మీరు దీని ద్వారా మనం ఒక చపాతీ కానీ లేదంటే మీరు రోటీ కానీ ఇవన్నీ కూడా చేసుకున్నప్పుడు దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ మీకు అందుతాయి. మీరు మార్కెట్లో తీసుకున్న పిండిలన్నీ కూడా హీట్ ప్రాసెస్ చేసినవే. మీరు దాన్ని మనం ఎంత తీసుకున్నా మనకి దాని ద్వారా ఎనర్జీ అనేది ఏం రాదండి. కాబట్టి మీరు గ్రామీ natural ఫ్యాక్టరీ విజిట్ చేయండి, లేదంటే హోమ్ డెలివరీ కూడా ఉంది, ఒకసారి విజిట్ చేయండి. Thank you very much.